దేవాతో బేబమ్మ చెప్పిన విధంగానే దేవ మీనా దగ్గరికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోతాడు. అయితే ఇక్కడేమో భాను పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటుంది. ఏటి ఇంకా రాలేదు, బట్టలు మార్చుకొని వెళ్ళడానికని వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు అన్నట్టు అందరూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఆనంద్ వెళ్ళి గదిలో తమ్ముడు లేడు అని చెప్పగానే తమ్ముడు లేకపోవడం ఏంట్రా అంటే ఇక కాంతం ఉండి ఇంకెక్కడ తమ్ముడు, ఆ మిథున దగ్గరికే వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పగానే షాక్ అయిపోతారనమాట. నిజంగానే దేవ మిథున దగ్గరికే వెళ్ళిపోయాడు. మిథున మెడలో అప్పుడే రిషి తాళి కట్టబోతూ ఉంటాడు. ఎప్పుడైతే మిథున అని దేవా పిలవగానే ఇంకా తాళి కట్టనివ్వకుండా చెయ్యి పెట్టి లాగేస్తుందనమాట. దేవా అంటూ మిథున కూడా అనడంతో ఒక్కసారిగా రిషికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. ఇదేంటి తాళి కడుతూ ఉంటే చెయ్యి లాగేసింది, దేవా పిలవగానే మిథున దేవ వైపు చూస్తుంది, దేవ అని ప్రేమగా పిలుస్తుంది అని. అంటే మిథున మెడలో తాళి కట్టింది దేవానా అన్న విషయం అక్కడ రిషికి కూడా అర్థమవుతుంది. వీడొచ్చి పెళ్ళి ఆపేశాడే అని హరివర్ధన్ కోపంగా ఉంటాడు. కానీ ఇప్పుడు కనుక మిథున పీటల మీద ఉంచుకొని వెళ్ళింది అంటే హరివర్ధన్ షూట్ చేసుకొని చనిపోతానని బెదిరించాడు. మరి దేవా కోసం మిథున వెళ్తుందా లేదా తండ్రి కోసం పీటల మీదనే కూర్చుని ఉంటుందా ఏంటి అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. వీడియో మాత్రం ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సీరియల్ అద్దరిపోయింది ఈరోజు.